నంబూరు ఏరియాలో ఉన్న
మనోడు ఛానల్ చూసి యూట్యూబ్లో పెడుతున్నాడు.
అవునవునవును.
వస్తున్నాయి యాక్సెప్ట్.
వర్టెక్స్ లోపల ఉన్నది.
1800 గజాలు, 1800
ఎన్ని గజాలన్న ఇది?
1800 ఇటు ఒక్కటే 1800 గజాలు, ఇది సపరేట్గా ఉన్నది మనకి. ఇది ఒకటే
ఏదైనా 1800 లెక్క.
ఇది ఒక్కటే అంట. ఇది వచ్చేటప్పటికి 1800 గజాల వరకు ఉంటుంది. ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అన్న ఇది?
ఆ లాస్ట్ దాకా ఉంది చిన్న లాస్ట్
ఈ మొత్తం అనమాట. ఈ చివరి, ఆ చివరి గోడ నుంచి మనం నుంచున్న వరకు ప్లాట్.
మొత్తం లాస్ట్ వరకు. మీరు పార్కింగ్ తీసుకుంటారంటే కానీ
ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే రీజనబుల్ రేట్లో కూడా అందుబాటులో ఉంటుంది అనమాట. ఆ కస్టమర్ అయితే మాత్రం 15,000 లోపే ఉంటుంది అంటున్నారు. ఈ నంబూరు ఏరియాలో మినిమం 15,000 లోపలే ఉంటుంది. అదే 15,000 పైనే ఉంటుంది, కానీ ఈ ఏరియాలో మాత్రం మీకు 15,000 లోపు వస్తుంది. చూసి మాట్లాడి చేయొచ్చు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే కనుక కింద నెంబర్లు ఇస్తాం, కాల్ చేయొచ్చు. ఈ వర్టెక్స్ చాలా మందికి తెలిసే ఉండొచ్చు. బయట చాలా పెద్ద వెంచర్ ఇది, చుట్టూ చాలా పెద్దగా ఉంటుంది వెంచర్ అనమాట. ఇంకా ఆల్రెడీ బిల్డింగ్స్ కూడా కన్స్ట్రక్షన్ చేసి కనిపిస్తూ ఉంటాయి చూడండి. ఇదిగోండి అక్కడ ఒక బిల్డింగ్ ఉంది. అట్లాగే అటు సైడ్ లోపలికి వచ్చేటప్పటికి ఇంకో బిల్డింగ్ కూడా ఉందన్నమాట. అయితే మేము ఇంకా లోపలికి వచ్చి ఇక్కడ ఫ్లాట్ చూస్తానికి వచ్చి వీడియో తీసాం. అది ఇది ఏరియా. మేము బయట నుంచి వీడియో అయితే తీయలేదు, ఆ ఎంట్రన్స్ వీడియో కూడా తీయాల్సింది. లోపలికి రాగాంటే చెప్పారు ఇది వీడియో, ఇది అవైలబుల్గా ఉందని. ఈ ఫ్లాట్ అయితే అన్ని సైడ్ నుంచి వీడియో అయితే తీస్తున్నాం.
అందుకని అన్నాడుగా చేయి మారింది కానీ సగం ఇచ్చారు ఈలా.
చేసుకోవాలి. వీడు కొంచెం ఏదో చెప్పాడు, దాని ఎక్సెస్ లైన్ చేయకపోయింది వాళ్ళ కొండ. ఎందుకంటే దాన్ని ఎక్సెస్ లైన్ దాని మొత్తం బారు రోడ్డు లేదు దాన్ని. సగం పొలం ఆదాని పోతుంది, సగం ఇదాని పోతుంది.
రోడ్డు తెస్తారు కదా.
తాత కొంటాడు వద్దన్నారు.
ఇది వీడియో మొత్తం ఇది.
కొంటాడు.